ఎలక్షన్స్ ముందు సూపర్ 6 పేరుతోటి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలను కూడా మోసం చేయటమే కాకుండా గడిచిన 7 నెలల కాలంలో వాళ్ళు ఏదైతే సూపర్ 6 పేరుతో చెప్పారో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల సంబంధించి పేదల యొక్క పొట్టగొట్టే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తూ ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే ఎలక్షన్స్ ముందు అనేక మీటింగుల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, విద్యుత్ ఛార్జీలు పెంచం, ఇంకా తగ్గిస్తాం అని పదే పదే చెప్పి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల మీద, రైతుల మీద 15,485 కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం మోపే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎంత దిగజారిపోయి అబద్ధాలు ఆడారంటే పోటీ పెట్టి కూడా మరీ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి. ఒక్కటంటే ఒక్కటే హామీ అమలు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఏదైనా సరే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. మీరు ఏదైతే ప్రజలకి వాగ్దానాలు ఇచ్చారో అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఈ రకంగా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాలకి అనేక స్కీముల ద్వారా ఏ రకంగా అయితే సహాయం చేశారో ఈరోజు వాటన్నిటి కూడా పేర్లు మార్చి కమిటీల పేరుతోటి తప్పించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి 200 యూనిట్లు ఫ్రీ అని చెప్తే ఈరోజు అది కూడా ఎత్తేసిన పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఇవే కాదు, ఈరోజు అనేక రకాలుగా కూడా ఈరోజు పేదవాడికి నెలకి 600 రూపాయలు ఈరోజు కరెంటు బిల్లు వస్తూ ఉంటే దాన్ని ఏకంగా కూడా ఈరోజు 800 వచ్చే పరిస్థితి. అంటే 30% పైచిలుకు ఈరోజు ఒక్కొక్క పేదవాడి నెత్తిన కరెంటు బిల్లుల రూపంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నెట్టి ఈరోజు మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. వీళ్ళు చేసే మోసాలను గమనించమని కూడా ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. హామీలను నిలదీస్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టేసి బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ తప్పుడు కేసులు పెట్టి ఎన్ని రోజులు బెదిరిస్తారు? ఈ రకంగా ఎంతమందిని జైల్లోకి పంపుతారని కూడా అడుగుతా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో 2,70,000 కోట్ల పైచిలుకు, లక్షల కోట్ల పైచిలుకు పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఏకకాలంలో 1,30,000 మందికి ఈరోజు ఉద్యోగాలు కల్పించి ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళని ఉద్యోగాలు చేసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఆ వైపు ఏమైనా అడుగులు వేశారని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇది ఎల్లకాలం ఉండదు. నేను చెప్తా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులకు కానీ, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకు కానీ ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని మాకేం కాదు, మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనే క్రమంలో ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు, అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, అన్నీ కూడా ఎవరైతే గీత దాటి అన్యాయంగా మా యొక్క కార్యకర్తలను వేధించారో, మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారో ఒక్కటికి పదింతలు అనుభవిస్తారు ఖచ్చితంగా. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఏ విధంగా ఇబ్బంది పెట్టినా దాని మీద పోరాటం చేయటానికి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకుంటాం. మా నాయకులకి, కార్యకర్తలకి ఈ రాష్ట్రంలో, ఈ పల్నాడు జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే పేదవారికి, ముఖ్యంగా కార్యకర్తలకు అండగా ఉంటాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, అనవసరంగా అన్యాయంగా ఈరోజు దౌర్జన్యాలు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్, ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. అధికారం చాలా చూసాం. నేను 4 సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి పోలీసులు అడ్డం పెట్టి వేధించే కార్యక్రమం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. అన్ని గ్రామాల్లో పార్టీలను చూడలే, కులాలను చూడలేదు, మతాలను చూడలేదు. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఈరోజు వైసీపీకి ఓటేశారా, జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరుడుగా ఉన్నారా, వాళ్ళందరినీ కూడా ఏరి ఏరి పెన్షన్లు తీయడానికి ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేయకుండా ఈరోజు ఎవరైనా సరే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన సూపర్ 6 ఏదైతే ఉందో అమలు చేయండి అని సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితే ఈరోజు వెంటాడి వేధించి కేసులు పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ కూటమి నాయకులు నేను కోరుతా ఉన్నాను. ఏదైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎక్కడికి పోరు. ఖచ్చితంగా ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని ఏదైతే మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో ఆ రోజు వస్తుంది. ఎవరైనా సరే తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎందుకంటే మనం సమన్వయంతో ఉందాం. ఎక్కడ కూడా మనం అన్యాయం మమ్మల్ని మేము ఇచ్చాం 2,70,000 లక్షల కోట్ల పైచిలుకు సంక్షేమ కార్యక్రమంలో ఇచ్చాం. 1,30,000 మంది ఒకేసారి సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాం. మేము 5 సంవత్సరాల కాలంలో 2,34,000 మందికి ఉద్యోగాలు కల్పించాం. ఇంకా ఇంకా ఎక్కువ కావాలని కూడా ప్రజలు ఆశపడి ఉంటారు, ఆశతో ఉంటారు. మిమ్మల్ని నమ్మారు, మీకు అధికారం ఇచ్చారు. కానీ ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి బెదిరించే కార్యక్రమం చేయాలి. ఇంతకన్నా మిన్నగా చేయండి, హర్షిస్తాం. ఇంతకన్నా మిన్నగా కూడా మీరు ఖచ్చితంగా కూడా ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వండి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మాకన్నా ఎక్కువ చేయండి, హర్షిస్తాం. కానీ అడగకూడదు గొంతు నొక్కే కార్యక్రమంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి దౌర్జన్యం చేసే కార్యక్రమం చేయటం ఇది పద్ధతి కాదు. ఎందుకంటే నేను 30 సంవత్సరాల నుంచి పల్నాడులో రాజకీయం చూస్తూ ఉంటాను. నేను 4 సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఇలాంటి బెదిరింపులు చాలా చూసాం. వీళ్ళు కేసులు పెట్టినా ఇబ్బంది పెట్టినా తాత్కాలికంగానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా మేము అధికారంలో ఉన్నాం, కానీ ఈ రకంగా ఎప్పుడు కూడా వన్ సైడ్గా కూడా వేధించే కార్యక్రమం చేయలే, ఆస్తులు లాక్కునే కార్యక్రమం చేయలేదు.
నిజాయితీగా చేశాం. ఎక్కడ కూడా ఏ గ్రామంలో, ఏ తండాలో, ఏ వార్డులో కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం విషయంలో పేదవాడికి అన్యాయం చేసే కార్యక్రమం ఎప్పుడు చేయాల. ఈరోజు అన్నింటిలో కూడా ఏదో వంక పెట్టేసి ఈరోజు సంక్షేమ కార్యక్రమం ఎత్తేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన పోరాడతాం. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమం 100% ఇచ్చే కార్యక్రమంలో ప్రజల పక్షాన అన్ని విధాలా కూడా మేము పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు తెలియదా అని అడుగుతా ఉన్నాను. అన్నీ తెలుసు. ప్రజలను మోసం చేయొద్దండి. దయచేసి ఏదైతే విద్యుత్ ఛార్జీలు మీరు పెంచిన ఏదో ఇమీడియట్గా తగ్గించాలి, మీరు అన్నమాట నిలబెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళ అవసరాల కోసం నమ్మించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాలం చాలా విలువైనది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ తెలుసుకుంటారు. ఏదైనా సరే నేను ఈ కూటమి నాయకులను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. పేదవారికి ఏదైతే నువ్వు బహిరంగ మీటింగ్లో చెప్పావో ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచం, ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పిన మీరు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాను, మీరు కరెంట్ ఛార్జీలు తగ్గించండి, పేదల మీద భారం మోపొద్దండి. ఎందుకంటే మీరిచ్చిన హామీలు అమలు చేయండి. అంతేగాని ఎవరు మాట్లాడితే వాళ్ళని రివర్స్లో పోలీసులను అడ్డం పెట్టుకొని కేసులు పెట్టే కార్యక్రమం చెయ్యొద్దు. ఎందుకంటే ఇంకా రాజకీయం చాలా ఉంది, ఈ అధికారం శాశ్వతం కాదు. ఎందుకంటే నేను గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసాం, కానీ ఇంత దౌర్జన్యంగా కూడా ఎక్కడ లేని పరిస్థితి. ఈరోజు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే చిన్నవాళ్ళు ఉంటారో, ఎవరైతే అమాయకులు ఉంటారో, ఎవరైతే వీడు నన్ను ఏం చేయలేడు అని అంటే వాడి మీద దౌర్జన్యం చేసే పరిస్థితి, అన్యాయంగా కూడా బెదిరించి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
నువ్వు పక్కన పెట్టు.
అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి ఈ సందర్భంగా మనందరం కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాం, మనం ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో కూడా అన్ని ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం చేత అమలయ్యే విధంగా కూడా ఒత్తిడి చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కూటమి నాయకులని, ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. దయచేసి ఏదైతే మీరేదో తప్పుడు లెక్కలతోటి మీకున్న మీడియాతోటి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం దయచేసి చేయొద్దండి. మీరు ఏదైతే 15,485 వేల కోట్ల రూపాయలు ప్రజల మీద, రైతుల మీద భారం మోపి వాళ్ళని యొక్క గుండెల మీద తన్నే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నా దయచేసి అది మానుకోవాలి. మీరు అన్నమాట ప్రకారం ఏదైతే కరెంటు ఛార్జీలు తగ్గించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.